Welcome to B six News. S P R స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ లో ఘనంగా సరస్వతి పూజ హోమం. మనం చదువుల తల్లిగా కొలిచే సరస్వతి దేవి పుట్టినరోజు వసంత పంచమి సందర్భంగా మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ కేంద్రంలోని ఎస్పీఆర్ స్కూల్ యాజమాన్యం ఆధ్వర్యంలో సోమవారం పాఠశాల ఆవరణలో సరస్వతీదేవి పూజా హోమం ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్ ఉన్ని కృష్ణన్ దంపతులు, ప్రిన్సిపల్ రాకేష్ దంపతులు, క్యాషియర్ సురేందర్ దంపతులు కుటుంబ సమేతంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాన్ని విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు భారీ సంఖ్యలో పాల్గొని వీక్షించారు.
మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వేదాది పాదాల శిరసంచి ముక్తేతి శ్రీరత్న సింహాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
అనమాట. అదంతా కూడా మన మనసులో ఉన్న కోరికలు చిట్ట, ఆ కోరికలన్నీ చెప్పుకుంటూ ఆ స్వామివారికి అమ్మవారికి ఆ కోరికల చిట్టాన్ని మనం ద్రవ్య రూపంగా అగ్ని రూపంగా చేకూరుస్తున్నాం. కాబట్టి అనుకున్న పనులు నెరవేరితే, అనుకున్నటువంటి జరిగితే కూడాను తప్పకుండా మళ్ళీ రైట్ ఆ పూర్ణాహుతి కూడా బ్రాహ్మణ చేతికి అందించండి. నాన్న పట్టుకుని ఆ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి పూర్ణాహుతి కూడా నమస్కారం చేసుకోండి. సంపూర్ణాజ్యపర్యం తేన పూర్ణాహుతి ద్రవ్య దేవతాభ్యో నమః. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశాజ్యం గృహీత్వా ఒప్పిస్తుంటూ పైకి లేవండి. ఈ సమితులు ఇవన్నీ చుట్టూ ప్రదక్షిణ చేయాలి. అవన్నీ పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు కాదు, పూర్ణాహుతి అయిన తర్వాత
వాసుదేవ గోవింద రామ రఘువర కృష్ణ గోవింద నారాయణ హరే.
రైట్ ఆ ద్రవ్యం అంతా వేసేయండి. రైట్ అక్కడ మిగిలిన ద్రవ్యాలు సముద్రంలో పెట్టిన తర్వాత సముద్రంలో పెట్టిన పైన పూర్ణాహుతి మహాత్మస్య మహాత్మస్య ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. పూర్ణాహుతిమత్తమం జుహోతి.
యా దేవీయాం శరణం అహం ప్రపద్యే. విద్యా బుద్ధియోః సత్యవందయోః ఏదాగుణం దేవయోః దేవి భువనస్య త్రయం దేవి మూర్తయే నమో నమః. పద్మానేక ప్రయత్నార్థాయ మే మండపస్థితాఖ్యానాం దేవతాభ్యో నమః. చిటికెడు పసుపు కుంకుమ కొంచెం నిదానం. పద్మానేక హరిద్రాది సమర్పయామి.
హరే కృష్ణ వాసుదేవ హరే వాసుదేవ వాసుదేవ వాసుదేవ.